కేంద్ర ప్రభుత్వం రేషన్ కార్డులు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఒక సంచలనాత్మకమైన శుభవార్తనైతే ఇచ్చింది. రాష్ట్రాలన్నిటికీ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. రానున్న వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకొని కేంద్రం రాష్ట్రాలకు కీలక ఆదేశాలు జారీ చేసేసింది. జూన్ నెల నుంచి మొదలయ్యే వర్షాకాలం వరదల వంటివి రాష్ట్రాలకు అడ్డంకులుగా మారే అవకాశం ఉండడం కనుక కేంద్రం ముందస్తు సూచన చేసింది. జాతీయ ఆహార భద్రతా చట్టం కింద అన్ని రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలకు ఇవ్వనున్న ఆహార పదార్థాలను ముందుగానే తీసుకుని పంపిణీ చేయాలని సూచించింది. వర్షాకాలంలో ధాన్యం నిలువ, పంపిణీ ఇబ్బంది అయ్యే అవకాశం ఎక్కువ ఉన్నందున మూడు నెలల కోటాను తీసుకుని ఒకేసారి పంపిణీ చేయాలని స్పష్టం చేసింది. అయితే జాతీయ ఆహార భద్రతా చట్టం కింద రాష్ట్రాలకు పంపిణీ చేయాల్సిన ఆహార పదార్థాలను ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు వరకు ముందస్తుగానే తీసుకుని మూడు నెలల కోటాను ఒకేసారి పంపిణీ చేయాలని నిర్ణయించింది. ఈ విషయంపై అన్ని రాష్ట్రాలకు పౌర సరఫరాల శాఖ ముఖ్య కార్యదర్శులకు కేంద్ర ఆహార ప్రజా పంపిణీ వ్యవసాయ మంత్రిత్వ శాఖ డిప్యూటీ డైరెక్టర్ రాహుల్ సింగ్ లేఖ రాశారు. మే ముప్పైలోగా జూన్, జూలై, ఆగస్టు నెలలకు సంబంధించి సరుకులను అధికారులకు అందించాలని పేర్కొన్నారు. ముందస్తుగా బియ్యం తీసుకుని పంపిణీలో భారత ఆహార సంస్థ ఎఫ్సిఐ గోడౌన్లలో తగినంత నిల్వలు ఉండేలా చూసుకోవాలని కోరింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వాలతో సమన్వయం చేసుకుని అవసరమైన చర్యలు తీసుకోవాలని కూడా ఆదేశాలు జారీ చేసింది. ఈ ఉత్తర్వులు తక్షణం అమల్లోకి వస్తాయని కూడా పేర్కొనింది. ఇది ఇప్పటికే ఏప్రిల్ నెల రేషన్ కావడం, బియ్యం పంపిణీ పూర్తయినందున వచ్చే జూన్ నెలలో జూన్ నెలకు సంబంధించి మూడు నెలల కోటాను విడుదల చేస్తామని కేంద్ర ఆహార ప్రజా పంపిణీ మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. రేషన్ షాపులకు ప్రతి నెల ఒక లక్ష డెబ్బై ఐదు వేల మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యం పంపిణీ చేస్తుండగా మూడు నెలలకు గాను సుమారు ఐదు లక్షల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని అవసరం పడతాయి. ఇక రాష్ట్రంలో సన్న బియ్యం పంపిణీ చేస్తున్నందున ఎఫ్సిఐ గోడౌన్ల నుంచి సన్న బియ్యం నిల్వలను సమీకరించనున్నారు. మూడు నెలల రేషన్ కోటాను వచ్చే నెలలో ఒకేసారి విడుదల చేసేందుకు పౌర సరఫరాల శాఖ ముందుకు వెళుతూ ఉంది. ప్రతి ఒక్కరికి కూడా ఈ సరుకులు అనేవి ఇస్తారన్నమాట. ప్రతి ఒక్కరూ మూడు నెలల సరుకులు అనేవి మనకి జూన్ నెలలోనే పంపిణీ చేయడం జరుగుతుంది.